ఎక్కువ చేసేది మా అమ్మగారు అంటండి. అలాంటిది ఆవిడ యేసుప్రభు నమ్ముకోను అని అంటే ఆవిడ ఒక 2 రోజులు పని మానిపించేసిందంట మా అమ్మగారు. మేమేంటి యేసుప్రభు నమ్ముకోవడం ఏంటి అని చెప్పేసి అంటే, లేదమ్మా ఒకసారి అమ్మగారు నమ్ముకోండి ఒకసారి, ఒకసారి ఏం లేదు మా పాస్టర్ గారు ఉంటారు, మా పాస్టర్ గారిని తీసుకొస్తాను అని అంటే, మా అమ్మగారు వాళ్ళ ఆత్మీయ తండ్రి గారు దానియేలు గారు అండి, దడల దానియేలు గారు, సూనాపురం చర్చు. ఆయన చర్చికి వెళ్ళేవారంటే ఆవిడ చంద్రమ్మ గారని. ఆవిడ మా అమ్మగారిని చెప్పడంతో ఆ పాస్టర్ గారు వచ్చి, అయ్యగారు వచ్చి ప్రార్థన చేయడం, అంటే బయటే గుమ్మం బయటనే ప్రార్థన చేయడం మొదలెట్టారంటే అలాగా. అలా చేస్తుండగా ఒకరోజు మా నాన్నగారు కూడా చాలా విగ్రహారాధకులు. ఆయన చూసి మా పాస్టర్ గారిని అన్నారంట, ఇదేంటి పాస్టర్ గారు, నేను పాస్టర్ గారిని అంటే మీరు ఇక్కడ గుమ్మం పెట్టి తొక్కుతున్నారని తొక్కకూడదు అది ఇది అంటే, లేదండి ఇలాగా మీకు బాబు అంటే పిల్లలు పుడతారు, గర్భ సంతానం కలుగుతుంది అంటే, ఇలాంటివి మేము ఎన్నో విన్నాము, మాకు ఇలాంటివి జరగవు అని చెప్పేసి చెప్పడంతో మా అయ్యగారు అన్నారంట, ఒకే ఒక మాట చెప్పారంట, వచ్చే సంవత్సరానికి మీ యొక్క కౌగిటిలో ఒక బిడ్డ ఉంటాడు అని చెప్పేసి చెప్పినప్పుడు మా నాన్నమ్మ గారు మా తాతయ్య గారు కూడా బతుకున్నారంట నా దినాల్లో. అప్పుడు వాళ్ళు అన్నారంటండి, ఇదే కానీ నిజంగా జరిగితే కనుక మేము యేసు ప్రభు నిజమని తెలుసుకుంటాము అని చెప్పేసి జరగడంతో మా అయ్యగారు ఆ పాస్టర్ గారు చెప్పిన తర్వాత ఒక 3 నెలల తర్వాత మా అమ్మగారు గర్భవతి అయ్యారండి. అయిన తర్వాత మా అమ్మగారు ఎప్పుడైతే అయ్యారో గర్భవతి అయ్యారో, పాస్టర్ గారు ప్రతి శుక్రవారం శనివారం ఉపవాస ప్రార్థన జరిగిందండి అక్కడ. ఆయన ప్రతి శనివారం ఉపవాస ప్రార్థన ముందు వాళ్ళ పాస్టర్ గారు అంటే మా ఆత్మీయజన పాస్టర్ గారిని తీసుకుని వచ్చేవారండి. తీసుకొచ్చి ప్రార్థన చేయించేవారంట. చేస్తుండగానే గర్భవతి సరిపోద్దా, పిల్లల్ని కనాలి కదా, నాకు మగబిడ్డ పుడితేనే మేము నమ్ముకుంటామని మా నాన్నగారు అందరూనే అనడంతో పాస్టర్ గారు మళ్ళీ ప్రార్థన చేసి, అమ్మ మీకు మగబిడ్డే పుడతాడు, బాబే పుడతాడు, నేను చెప్తున్నాను కదా, దేవుడిని మీకు చెప్పమన్నా చెప్పాడంటే, ఎన్నో వింటామండి, మీరైనా స్కానింగ్లు డాక్టర్లు ఏం కట్టి అని చెప్పేసి మా నాన్నగారు ఎటకరించారంట నా దినాల్లో. అయితే ఎంత విగ్రహారధికులో నేను పుట్టిన తర్వాత, నేను పుట్టిన కొన్ని రోజుల్లోనే మా నాన్నమ్మ రక్షింపబడ్డారు, మా తాతగారు రక్షింపబడ్డారు, మా అమ్మగారు రక్షింపబడ్డారు, మా నాన్నగారు రక్షింపబడ్డారు. అంటే నా ద్వారా మా ఇంటికి రక్షణ వచ్చింది, మా అమ్మగారి ద్వారా నాకు రక్షణ వచ్చింది. ఎందుకంటే మా నాన్నమ్మ గారు చాలా భక్తిపరులండి. మా అమ్మగారి కన్నా మా నాన్నగారి కన్నా ఆవిడ ఎంత విగ్రహారధికులో మా నాన్నమ్మగారు అంత భక్తిపరులు. అదే భక్తి మళ్ళీ మా నాన్నగారు చేసేవారు. మా నాన్నగారిని చూసి మా అమ్మగారు బాగా నేర్చుకున్నారు. మా నాన్నగారండి అంటే నిజంగా ఈరోజు అనిపిస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళ ప్రార్థనలే నన్ను కాపాడుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్నగారు ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకునితే కానీ ఆయన జాబ్ అయినా సరే, ఏ పనైనా సరే, ఏ అయినా వర్క్ అయినా మొదలెట్టేవారు కదండి. ఇంట్లో కనీసం గ్యాస్ స్టవ్ కూడా ఆయన ప్రార్థన చేసి ఇన్ని చేస్తేనే కానీ టిఫిన్ వండేవారు కాదు. అంటే అంత రీతిగా వాళ్ళు నాకు ఊహ తెలిసి వచ్చినంతకాలం వరకు అంతేనండి. ఆ తర్వాత మా అమ్మగారు కూడా అదే ప్రార్థన, ఆవిడ చాలా కష్టాలు పడిందండి. ఎందుకంటే మా అమ్మగారు రక్షణ పొందారని చెప్పేసి వాళ్ళ కుటుంబీకులు ఆవిడ విడిచిపెట్టడం జరిగిందండి.
అక్క చెల్లెలు.
మొత్తం 6 అక్క చెల్లెలు కలిసి మా అమ్మగారిని వెలివేశారు. ఎందుకంటే నువ్వు ఒక కుల తక్కువ మతాన్ని నమ్ముకున్నావు. మా అమ్మగారు బాప్తిసం పొంది కూడా ఎవరికి తెలియదండి. కానీ ఒక ఆవిడ ఆ ఊరు ఆవిడ ఇక్కడ వివాహం జరిగిన తర్వాత ఆవిడ చెప్పిందంట, ఇలాగా మీ అక్క మీ చెల్లి బొట్టు పెట్టుకుంటలేదు, ఏం చేయట్లేదు, చర్చికి వెళ్ళిపోతుంది అని చెప్పగానే ఎప్పుడైతే జరిగిందో వాళ్ళ మా మామయ్యలు వీళ్ళందరూ వచ్చి మా అమ్మగారిని తిట్టి అక్కడి నుంచి వాళ్ళ నెత్తి మీద నీళ్ళు వేసుకుని వెళ్ళిపోవడం జరిగిందండి. నిజంగా మా అమ్మగారండి ఆ దినం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తానని కానీ వాళ్ళతో ఉంటానని కానీ ఎప్పుడైనా సరే మా నాన్నగారు లేకపోయినా సరే ఎప్పుడు వాళ్ళని తలుచుకునేది కదండి. ఎప్పుడు ఒకటే, దేవుడు ఉన్నాడు నాకు తోడుగా, నేను ఒంటరిదాన్ని కాదు, దేవుడు ఉన్నాడు నాకు తోడుగా. ఏ విషయమైనా సరే మా అమ్మగారికి మా కుటుంబీకులు చాలా ద్రోహం చేశారు. ఆవిడ చాలా కష్టాలు పడిందండి, చాలా బాధలు పడింది, నిందలు కూడా పడింది. కానీ ఏ రోజు ఆవిడ నన్ను చూసుకునే బ్రతికింది. కానీ ఏ రోజు మా అక్కల దగ్గరికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అని ఎప్పుడు ఏ రోజు ఆవిడ అనేది కాదు. ఎప్పుడైనా సరే ఒకటండి, నేను చిన్నప్పుడే సన్నిధినికి ఇచ్చాను, నువ్వు ప్రభు సేవ చేయాలి, మేము చక్కగా నువ్వు వాయిస్తున్నావు, ఈ ప్రభు పరిచర్యలో ఉండాలి తప్ప నువ్వు వేరే దేనికి వెళ్ళకూడదంటే, ఒకరోజు మా నాన్నగారు ఉన్నప్పుడు మా అత్తయ్య వాళ్ళకి పిల్లలు లేరండి. నన్ను మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చేశారు. ఇచ్చేస్తే అంటే ఇచ్చేయడం అంటే మా అత్తయ్య వాళ్ళు అన్నారంటే నాకు పిల్లలు లేరురా, నేను ఒక సంవత్సరం పాటు నేను ఉంచుకుంటానని చెప్పి తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోతే ఆవిడ పుట్టపర్తి సాయిబాబా భక్తురాలు ఆవిడ. ఆవిడ ఏం చేశారంటే నన్ను ఆ యొక్క పుట్టపర్తి మందిరంలో ఉంచేశారు ఒక సంవత్సరం పాటు. అది మా అమ్మగారికి తెలిసిందండి. తెలిస్తే మా అమ్మగారు ఒక లెటర్ రాశారండి. ఆ లెటరు మా అత్తయ్య వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో, నేను ఇంట్లో ఉన్నానప్పుడు ఆ లెటర్ వచ్చింది పోస్ట్ మ్యాన్. ఆ లెటర్ ఎక్కడి నుంచి అంటే కాకినాడ నుంచి వచ్చింది. ఏమనంటే, నువ్వు వచ్చే కాకినాడ, నువ్వు ఏ చెప్పా పెట్టకుండా వచ్చే, ఎందుకంటే ఎన్నోసార్లు మా అత్తయ్య వాళ్ళకి లెటర్ రాసేవారండి నన్ను పంపించమని. ఎందుకంటే నేనేమో ఆ యొక్క పుట్టపర్తి సాయిబాబా మందిరంలో నేను ఉండేవాడిని. నాకేమో అవన్నీ కొరత, ఎందుకంటే నేను పుట్టడంతోనే క్రీస్తు ఇంట్లో పుట్టాను. ఎందుకంటే నేను పుట్టగానే మా ఇంట్లో ఏ విగ్రహారాధన ఫోటోలన్నీ తీసేశారు ఫస్ట్. తీసేసిన తర్వాత నేను ఎప్పుడైతే ఇలా ఇలా మళ్ళీ వెనక్కి వెళ్ళానో, నాకు అసలు మనసు మైండ్లో ఉండేది కదండి. ఒక తింగరోడి కింద ఉండేవాడిని నేను. ఏంటి నేను ఎట్టు చేస్తున్నాను, నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్ కదా వెళ్ళేవాడిని. నేను 5th class టైంలో నాకు ఇది జరిగిదా. అయితే ఒకరోజు నేను ఒక స్నేహితుని పట్టుకుని, అంటే నేను మా నాన్నగారు దేబెట్టడం చూశానండి. అవన్నీ చూడడంతో నాకు ఒక్కసారి అడ్రస్ చూశాను అనుకోండి, చాలా జ్ఞాపకశక్తిగా ఉండిపోతుంది. ఎంత దూరం అయినా నాకు ఆ అడ్రస్ చూశానంటే ఎంత దూరం వెళ్ళిపోగలను అది. అలాంటిది నేను అప్పుడు పుట్టపర్తిలో రైల్వే స్టేషన్ లేదండి. పుట్టపర్తి నుంచి ధర్మవరం రావాలి. ధర్మవరం రావాలంటే 100 కిలోమీటర్లు. నేను 5th class చదువుతున్న టైంలో ఒక నేను ఎద్దుల బండి ఎక్కి ధర్మవరం వచ్చి, ధర్మవరం నుంచి నేను ప్రశాంత్ ఎక్స్ప్రెస్ అని నాకు బాగా గుర్తు, ధర్మవరంలో నేను ఎక్కి నేను టికెట్లు లేకుండా ప్రయాణం చేసి 2 రోజుల తర్వాత నేను మా ఇంటికి వచ్చానండి. మా అమ్మగారు అలా ఆశ్చర్యపడిపోయారండి, ఇదేంటి ఎలా వచ్చావు నువ్వు, అసలు ఎలా, ఎవరో ఈ దారిలో ఈ పిల్లలు ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఏంటి, కిడ్నీలే తీసేస్తున్నారు కదరా, ఎలా వచ్చావంటే, ఏమో అమ్మ నాకు వచ్చేయాలనిపించింది వచ్చేసానని చెప్పేసి అన్నారు. మా అమ్మగారు చాలా సంతోషం పడ్డారండి. అయితే అప్పుడు మా నాన్నగారికి మా అమ్మగారికి చాలా గొడవలు జరిగినాయి. ఎందుకంటే మా అమ్మగారేమో నేను చర్చికి ఇచ్చాను, నేను చర్చిలోనే ఉండాలి, చర్చి వైపు నడిపించాలి అని మా అమ్మగారు అనేవారండి. మా నాన్నగారేమో నేను మా అక్కకి ఇచ్చాను, మా అక్క మాట నేను కొట్టివేయలేను, ఆడు ఏదైనా సరే మా అక్క దగ్గరే ఉండాలని మా అమ్మగారు మా నాన్నగారు చాలా గొడవలు పడడం జరిగింది. కానీ దేవుడు దాన్ని ఎలా సమర్థించారు. కానీ ఆ తర్వాత చాలా మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయిన తర్వాత చాలా వ్యతిరేకం వచ్చిందండి. కానీ మా అమ్మగారు అలాగే తట్టుకుని ఏ రోజు నన్ను ఇంత మాట కానీ కొట్టడం కానీ ఏ రోజు నాకు జరగలేదండి. ఎందుకంటే నన్ను ప్రేమించడమే ఆవిడ తెలుసు. నిజంగా ఇక్కడ అంకుల్ గారు చెప్పినట్లు ఆవిడికి లేకపోయినా పెట్టడమే తెలుసండి. ఎందుకంటే నిన్న ఒక ఆవిడ ఒక చేపలు అమ్ముకునే ఒక ఆవిడ వచ్చారు. వచ్చి చేపలను కాకేస్తున్నారు. బాబు మీ అమ్మగారిని పిలువ అంటే లోపల ఆంటీ గారు ఉంటారు, పిలువ బాబు అంటే అప్పుడు లేరండి, ఆవిడ ఇలాగా నిద్రించారు అనగానే ఆవిడ అలాగే కూర్చుని పోయిందండి. అక్కడ కూర్చుని పోతే ఆవిడ చెప్పిన సాక్ష్యం ఏంటంటే, మేము ఇంటింటికి వెళ్ళి చేపలు అమ్ముకుని వచ్చేవాళ్ళం బాబు, మీ అమ్మగారు మమ్మల్ని అక్కడ పిలిచి కుర్చీ వేసి 12 గంటలకు వచ్చినా 1 గంటలకు వచ్చినా మా కోసం టీ ఉంచి టిఫిన్ పెట్టి పంపించేది ఆవిడ. మా ఇద్దరు అక్క చెల్లెలు అంటే అండి, ఒక ఆవిడ ఇటు అమ్ముకుంటారంట, ఒక ఆవిడ ఇటు అమ్ముకుంటారంట. ఆవిడ ఏంటంటే ప్రేమను పంచిందండి. నిజంగా ఆవిడ ఎన్నిసార్లు వ్యతిరేకం వచ్చినా అంటే వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళకి ఇస్తాను ఆస్తిని ఇవ్వకుండా తీసేసుకున్నప్పుడు కూడా ఆవిడ ఒకటే మాట మాట్లాడిందండి, నేను నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, నన్ను పరలోకం తీసుకెళ్తాడు, నాకు ఏం వద్దు, నా కొడుకుని కూడా నడిపిస్తాడని చెప్పేసి మా అమ్మగారు చెప్పడం జరిగిందండి. ఎందుకని నేను తర్వాత ఈ పరిచర్యలో ఉండేటప్పుడు ఈ పరిచర్లో ఉండి ఈ యొక్క నేను చిన్నప్పటి నుంచి మందిరంలో పెరిగానండి, ఇక్కడ సూర్యనారాయణపురం చర్చిలోని. అక్కడ ఉన్నప్పుడు ఇలాగా నేను ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న మా గురువు గారు అండి, ఈయన విజయ్ గారు, వాళ్ళతో ఉన్నప్పుడు వీళ్ళంతా కలిసి పరిచర్లు చేస్తున్నప్పుడు చాలా సంతోషం పడిందండి ఆవిడ. ఆ తర్వాత మధ్యలోని కొంతకాలం సినీ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఆవిడ చాలా బాధపడి నాకు చెప్పేది కదండి ఆవిడ, కానీ పక్కన వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో చెప్పి సినిమా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాడు, మళ్ళీ ఈ యొక్క లోకానికి తిరగబడుతున్నాడు అని ఆవిడ ఒకసారి అండి ప్రార్థన చేసుకోవడం విన్నానండి నేను. ఎందుకంటే వాడు నీకు ఇచ్చాను ప్రభా, వాడిని నీ వైపే త్రిప్పు అని ఒక రోజు ఆవిడ ప్యాట్ దాసేసిందండి ప్రోగ్రాంకి వెళ్ళకుండానే. కానీ పక్కన వాళ్ళు ప్యాట్స్ తీసుకుని కూడా నేను సినిమా ప్రోగ్రాంకి వెళ్ళాను ఒకరోజు. అయితే ఆవిడ బాధ అనుకుంటా నాకు ఒకసారి యాక్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత నేను ప్రభు కొరకు నేను తీర్మానం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఆవిడ చాలా సంతోషం అండి. నేను ఈ మధ్య లాస్ట్ ఇయర్ గల్ఫ్ వెళ్తున్నానమ్మా ఇలాగ ప్లే చేయడానికంటే నాకన్నా ఎక్కువ సంతోషం అండి ఆవిడ.
నాకు చెప్పి ప్రార్థన చేయించారు.
ఆవిడ మొత్తం అందరికీ మా అబ్బాయి కోవిడ్ దేశం వెళ్తున్నాడంట అలా ప్లే చేయడానికి అని వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వెళ్తున్నానమ్మంటే ఆవిడ ఎప్పుడు వెళ్ళొద్దు చేయొద్దు అని ఏ రోజు మాట చెప్పలేదండి. ఎందుకంటే ఆవిడ పరిచర్య అంటే వెళ్ళిపో, ఎప్పుడూనే ఇలా మీటింగ్కి వెళ్తున్నానమ్మా ఇలా ప్రోగ్రామ్, ఆవిడకి ఎంత బాధ ఉన్నా నేను మీటింగ్కి వెళ్తున్నానంటే ఆవిడ మాట్లాడేది కాదండి. ఏ రోజు నువ్వు మీటింగ్ వెళ్ళాలి చేయాలి అని చెప్పేసి అనేది ఆవిడ. తర్వాత నేను ఒక లాస్ట్ ఇయర్ నేను కోయిటేలు వచ్చిన తర్వాత ఒక దర్శనం పొందుకున్న తర్వాత నేను బైబిల్ కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా నేను ఇలా బైబిల్ కాలేజ్ జాయిన్ అవ్వడం ట్రైనింగ్ అవుతున్నాను అంటే ఆవిడ ఒకటే మాట చెప్పిందండి, మేము 15-20 సంవత్సరాలు చేసిన ప్రార్థన దేవుడు ఇప్పుడు స్థిరపరుస్తున్నాడు రా. ఎందుకంటే నీ పేరు కూడా మేము పెట్టలేదు, మందిరంలో దైవ సేవకులు పెట్టారు. నువ్వు పెరిగింది కూడా మందిరంలోనే పెరిగావు. నువ్వు బయట ఈ కుర్ర ఫ్రెండ్స్తో ఎక్కడైతే పాడైపోతావు అని ఎన్నో రోజులు బెంగ పెట్టుకుని దినాలు ఉన్నాయి. కానీ ఈరోజు చక్కటి మాట చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆవిడ చివరి దినాల్లో ఉండి చాలా సంతోషించిందండి. ఎంత కష్టమైతే పడిందో, ఎంత బాధ అయితే పడిందో, ఎంత ఇబ్బందులు అయితే పడిందో ఆవిడ చివరి దినాల్లో చాలా సంతోషం అండి.
చేస్తానండి, సాయంత్రం చేస్తాను. అదే అదే ఈరోజు చేస్తానని చెప్పాను కదా.
ఎందుకంటే నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత మా వదిన గారు వాళ్ళ చేతిలో పెట్టి నీకు చక్క పెద్ద కుటుంబం దొరికిందిరా, నేను లేకపోయినా పర్లేదు వాళ్ళు నేను చూసుకుంటారని ఆవిడ ఎప్పుడూ మాట అనేదండి.
సరే.
ఇక్కడ నేను వచ్చి ఒక రోజు ఉంటానమ్మా అంటే వద్దు వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు, నేను ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాను. ఒకరోజు నేను వచ్చి అమ్మ లేదు ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం, మన దగ్గర వెళ్ళిపోదాం అంటే ఆవిడ ఒకటే మాట అండి, నేను కుమారి అంటే అలా ఉన్నంతకాలం ఇక్కడ ఉంటాను, నా ఊపిరి ఇక్కడ ఆగిపోవాలి తప్ప నేను ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయను అనేది. నేనేంటంటే అదేంటమ్మా ఇక్కడ ఉంటానంటావు, నేను అక్కడ ఉంటున్నాను, నేను ఒక్కొక్కసారి రాలేకపోతున్నాను ఇక్కడ నీ దగ్గరికి, ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాను రాలేకపోతున్నాను కదా, దగ్గర ఉంటే నువ్వు ఉంటావు కదా అంటే ఏ రోజు మా అమ్మ అనేదండి, నువ్వు వస్తావు వెళ్తావు చాలు నాకు ఇక్కడ నువ్వు ఉండట్లేదు, నేను ఇక్కడ రాను, నేను ఇక్కడే ఉంటాను. ఎందుకంటే నిజం చెప్తున్నానండి, వాళ్ళ అక్క చెల్లి విడిచిపెట్టిన తర్వాత ఇక్కడ అంటారు నిజమైన క్రీస్తు ప్రేమను వీళ్ళు పంచారండి. ఆంటీ గారు కానీ అంకుల్ గారు కానీ, ఇక్కడ వేణు అంకుల్ గారు అంటారు. నిజంగా చెప్తున్నాను, నేను కూడా అలా చూసుకోనండి వాళ్ళని, అమ్మగారిని. ఎందుకంటే నేను కేవలం అమ్మకి ఏది కావాలో అది తీసుకొచ్చి ఇవ్వడమే మాత్రమే. కానీ A to Z అండి. వాళ్ళు ఒకరోజు ఆంటీ అయినా పలకరించుకొని వెళ్ళిపోతే కనుక మా అమ్మ ఫోన్ చేసి, ఒరే ఆంటీ పలకరించట్లేదురా ఒకసారి ఫోన్ చేయరా అనేది. నేను ఆంటీకి ఫోన్ చేస్తే ఆంటీ అనేది, ఒరే కంగారు డ్యూటీ కంగారులో వెళ్ళిపోయాను, అమ్మ లోపలికి వెళ్ళలేదు, అమ్మ చూసింది అనేది. అంటే వాళ్ళకి ఎలా బాండింగ్ అంటే అండి, ఒక కుటుంబం అండి. నిజంగా చెప్తున్నాను, ఒక తల్లి కడుపులో పుట్టిన కుటుంబం, అన్న తమ్ములు కూడా అలా ఉండరు, అన్న చెల్లెళ్ళు కానీ అలా ఉండరు. నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళకి నేర్పిన ఆత్మీయ తండ్రి ఆ వాక్యాలు వాళ్ళ వాళ్ళ హృదయంలో చేర్చుకునండి. ఆ క్రీస్తు ప్రేమను మా అమ్మ దగ్గర పంచడంలో నేను చాలా చూశాను. వాళ్ళని వచ్చేవాళ్ళు అలాగే కలిసి భోజనం చేస్తుంటే చాలా సంతోషించేవానండి. అంటే అనేవారు, ఎవరు భోజనం చేయరంటే లేదు లేదు వెళ్ళిపోతాను. ఎప్పుడు నేను వాళ్ళు చేయమని చేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళంతా సరదాగా కలిసి వాళ్ళు ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అదే కుటుంబం నేను ఇప్పుడు మా ఇంట్లో మా వదిన గారు, మా మిస్సెస్ మీ అందరూ అక్కడ అలా కూర్చుని చేస్తున్నప్పుడు నాకు అదని గుర్తు వస్తుంటుందండి ఎప్పుడైనా. ఎందుకంటే అక్కడ అమ్మ ఒంటరిగా లేదు, ఎప్పుడు వచ్చినా అమ్మ వాళ్ళతో వీళ్ళందరూ కలిసి ఉండేవారండి. వీళ్ళ అసలు నాకు ఒకసారి అనిపించింది, నేను తీసుకెళ్ళిపోతుంటే వద్దు, వీళ్ళ మధ్యలో నేను తీసుకెళ్ళిపోతానేమో, ఒకవేళ ఈ ప్రేమ నేను విడదీయకూడదు. తర్వాత ఏంటంటే ఇంకోటి చెప్పేది మా అమ్మ ఎప్పుడుని, నాన్నగారు అనేది అయ్యగారని, నాన్నగారు అమ్మగారు అనేది ఎప్పుడునండి వీళ్ళ కోసం చాలా నాకు ఎప్పుడు చెప్పేది ఏంటంటే, వాళ్ళ నాన్నగారు ప్రార్థన చాలా గొప్పదిరా, మన కోసం ఎంతో కష్ట ప్రార్థన చేస్తుంటారు, ఎప్పుడు ఒక్కసారైనా మందిరానికి రారా అని చాలాసార్లు నా వివాహం అయిన తర్వాత ఎన్నోసార్లు ఒక్కసారైనా రారా రారా అని పిలిచేదండి. అయితే నేను వేరే చర్చిలో ప్లే చేయడం వల్ల ఈ టైమింగ్స్ నాకు కుదరకపోవడం వల్ల నేను ఎప్పుడూ వచ్చేవాడిని కాదు. కానీ చివరికి అమ్మ చివరి దినాల్లో ఉండి నేను అసలు ఒక్కొక్కసారి నాకు అదనిపిస్తుంది, నా భార్య కన్సీవ్ అయిన తర్వాత అమ్మకు వచ్చిన సంతోషం చెప్పిన తర్వాత ఆవిడండి నిజంగా చెప్తున్నాను, ఆవిడ చిన్న పిల్లవలే లెగిసి లోపలికి వెళ్ళిపోయింది, ఒక పంచదార తీసుకొచ్చి నోట్లో వేసిందండి నాకు. ఎందుకంటే ఆవిడ ఆ వార్త కోసం ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో వేచి చూసేదండి. నిజంగా ఆ వార్త చెప్పగానే ఇది ఇంకా అసలు బయటికి తిప్పకొద్దు, బయటికి రావద్దు అని, అసలు ఇక్కడికి కూడా తీసుకురావద్దు నువ్వు, అసలనే నేనే వస్తాను అని చెప్పేసి అన్నప్పుడు ఈ ఎండలు ఎక్కువ అవడం వల్ల పాపం మా అమ్మగారు రాలేదండి. ఆ ముందు రోజు కూడా మా అమ్మగారు ఏం చెప్పారంటే, 5th month వస్తుంది కదా, అప్పుడు మనం ఎన్ని పట్టుకెళ్ళాలి, ఎన్ని చేయాలి, ఒక చిన్న ప్రార్థన పెట్టుకోవాలి, నాన్నగారు అమ్మగారు కూడా వస్తారు, అక్కడ నేను ప్రార్థన పెట్టిస్తాను, అది సరేనమ్మా అలాగే చేద్దాం అని చెప్పేసి ముందు రోజే నేను ఇక్కడికి వచ్చి అమ్మతో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నేను ఒక చిన్న పని మీద ఒక పర్లపేటలో ఒక సార్ని కలవడానికి వెళ్ళినప్పుడు అలా వెళ్తాను, అమ్మ అందండి నాకు చేపలు కావాలి, చేపల కూర తినబుద్ధి అవుతుందిరా అంటేనే సరేనమ్మా చేపలు తెస్తానని నేను ఎందుకో అలాగా వెళ్ళి నేను వస్తున్నప్పుడు ఇక్కడ ఒక అన్నయ్య కోసం చెప్పాలండి, కిషోర్ అని. ఎందుకంటే నా కష్టాల్లో తను ఎప్పుడు ఎప్పుడు నేను మా ఇద్దరికి బాండింగ్ అయితే తెలదు, కానీ నా కష్టాల్లోనే ఉంటాడండి తను. ఎందుకంటే ఎప్పుడు నేను ఈ యొక్క మాకు మ్యారేజ్ అయిన సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అసలు తనతో కాంటాక్ట్లో లేను, నాకు తన కాంటాక్ట్లో లేడు. కానీ ఎప్పుడైనా ఇబ్బందుల్లోనే నాకు ఎదురవుతూ ఉంటాడండి. అంటే చూడండి, కష్టాల్లో ఉన్నప్పుడు దావీదుకి యోనాతాను ఎలాగైతే సపోర్ట్గా ఉన్నాడో అలాగా నాకు ఎప్పుడు కష్టాల్లోనండి. ఎందుకంటే నేను ఆ రోజు ఇంకా నాకు ఫోన్ రాలేదు, నేను మామూలుగా బండి మీద వెళ్ళిపోతుంటే తమ్ముడు రాజేష్ అని కాకేశాడు. కాకేసిన వెంటనే నేను వెంటనే ఇలా బండి తిప్పగానే మనోడు ఉన్నాడు. రెండోసారి ఇలా రా, దుమ్ముపడి వెళ్ళి చేపలు కొనుక్కుని అందరికి వెళ్దాం అని చెప్పేసి అలా చేపలు బేరవాడుతున్నప్పటికీ నాకు అంకుల్ ఫోన్ చేశారండి. ఇలాగా అమ్మ ఒకసారి కొలితేరట్లేదు బాబు, అర్జెంటుగా రా బాబు అంటే నేను వచ్చేటికి అమ్మ అలా కుర్చీలో కూర్చుని పోయి ఉన్నారు. ఇంకా నేను అంటే ముందు రోజే మాట్లాడాను. ఏంటి అంటే నేను అనుకున్నాను, నేను అసలు ఇప్పటికీ గ్రహించలేదంటే ఎంత త్వరగా నేను అమ్మ సమాధి చేస్తానని, ఇంత త్వరగా ఎంత మీటింగ్ పెడతానని అసలు ఇప్పుడు అంటే నాకు ఒక వారం రోజుల నుంచి నాకు ఏది ఇంట్లో ఏదైనా జరుగుతున్నప్పుడు దేవుడి ఇంటి దగ్గర సూచన చూపిస్తూ ఉంటాడండి. కానీ నా కాదు, నేను అంటే చాలాసార్లు అనుకునేవాడిని, ఏమో అమ్మకైనా జరుగుతుందా ఏంటి, అసలు ఏమవుతుంది లేదు, ఎందుకంత నేను అలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, వద్దు అలా ఆలోచించకూడదు మనం అని చెప్పేసి నేను చాలాసార్లు అలా వచ్చినప్పుడల్లా నేను అవసరపడికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడిని అండి. నేను ఎక్కువ అవసరపడిలో ప్రార్థనలో గడుపుతూ ఉంటాను. నాకైనా సమస్య వచ్చినప్పుడు అవసరపడి దగ్గర ఉంటుంది మాకు, వెళ్ళడం, ప్రార్థన చేసుకోవడం. నాకు మనసులో అనుకున్నప్పుడల్లా ప్రభా నాకు ఇది తప్పించు ప్రభా, నేను ఏంటి నాకు ఇంకా కుమారుడు కుమార్తె పుట్టాలి. మా అమ్మగారు అనేవారండి, ఎరా నేను అప్పుడే చనిపోతాను అనుకున్నావా, నీ కుమారుని కుమార్తెను చూస్తేనే కానీ నేను చనిపోను అనేదండి ఆవిడ. మా ఒకరోజు ఆంటీ వాళ్ళు మేము అందరూ అటుకాడుతున్నప్పుడు ఏంటి మామూలుగా ఏంటి ఇంత నీరసం అయిపోతున్నట్టమ్మా ఏంటమ్మా అంటే, నేనేం చనిపోను, నేను ఇంకా నీ కొడుకునో కూతురునో చూస్తాను, చూసే వరకు ఉంటాను, దేవుని అడుగుతున్నాను, దేవుడు ఉంచుతానన్నట్రా నన్ను, నువ్వు అసలేం అధైర్యం పడద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పేదండి. కానీ నిజంగా చెప్తున్నాను, మా అమ్మగారండి నాకు చాలామంది పిల్లలు అడుగుతారు, మీ అమ్మగారు ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు అని. మా అమ్మగారు నాకు క్రీస్తుని ఇచ్చారండి, రక్షణ చూపించారండి. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు ఏంటంటే మా అమ్మగారు కుల ప్రస్తావన ఎప్పుడు తేలేదండి. ఆవిడ నాకు ఒకటే చెప్పిందండి, నువ్వు నీ స్నేహితుల మధ్యలో ఇక్కడ ఎవరన్నా క్యాస్ట్ మాట్లాడితే కనుక దూరం అయిపో. ఒక ఆవిడండి మా అమ్మగారి దగ్గరికి వచ్చి, మా అమ్మగారు బంధువులే, ఇదేంటి నువ్వు చౌదరీస్ కదా, నువ్వు వాళ్ళతో స్నేహం చేస్తున్నావు, వాళ్ళతో మాట్లాడుతున్నావు. మా అమ్మగారండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అండి ఆవిడతో మాట్లాడలేదండి. మనం ఒకటే అనేదండి, నాకు వాళ్ళు ఎవ్వరూ ఒకటే అనేది, నా కుటుంబస్తులను ఎవ్వరూ ప్రేమించలేదు, నా కుటుంబస్తులను ఎవ్వరూ పలకరించలేదు, నా కుటుంబస్తులను ఎవరు ఆదరించలేదు, నన్ను ఆదరించింది యేసయ్య ప్రేమే అనేదండి. నిజంగా చెప్తున్నాను, ఈ రోజుకి నేను చాలా సంతోషిస్తున్నానండి. ఆవిడ చనిపోవడం అసలు బాధ లేదు నాకు, ఎందుకంటే చివరి దినాల్లో క్రీస్తుని ఎక్కువ పట్టుకుందండి. నేను ఎప్పుడూ ఎందుకంటే ఆవిడ సీరియల్ కోసం ప్రోకలు పడేదండి. అరే కార్తీక దీపం చూస్తాంట్రా, కార్తీక దీపం చూద్దాం అటువంటిదండి. నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా వాక్యం వింటుండేదండి ఆవిడ. ఏటమ్మా సీరియల్ చూడలేదంటే, అయ్య బాబా వద్దు వద్దు, నేను సీరియల్ కానీ చూశానంటే పీటర్ అంకుల్ గారు నాన్నగారు చెప్పేస్తారు, మళ్ళీ నాన్నగారు నన్ను వాక్యంలో గద్దించేస్తారు, వద్దొద్దు నన్ను నాన్నగారు చూద్దాం కాదు దేవుడు చెప్పాడు, ఇంకా నేను చూడను, నువ్వు ఇంత ఆత్మీయులు ఎదుగుతున్నప్పుడు నేను నీకు చెప్పాలి కానీ నీతో నేను చెప్పించుకోకూడదు కదా అనేదండి ఆవిడ. నిజంగా చివరి దినాల్లో అండి దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి నుంచే కానీ అది కూడా చూడడం మానేసిందండి. నేను ఎప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ బండి పెడితే ఈ చుట్టుపక్కల అందరూ అనేవారండి, మీ ఇంట్లోంచి పాటలు ఏం పడతాయని బాబు మాకు అనేది అనేవారండి వీళ్ళందరూ. ఎందుకంటే నిజంగా ఆవిడ టీవీ పెట్టుకున్న వాక్యం, ఆ పాటలు, ఆ ఇంటి వంటరమ్మ గారు కూడా అదే అనేవారు, బాబు మీ అమ్మగారు ఎప్పుడు పాటలు వాక్యం బాబు, ఏ రోజు సినిమా పెట్టుకోరు, పాటలు వాక్యం వింటూనే ఉంటుంది బాబు ఆవిడ అని చెప్పేవారండి. కానీ ఇంటి వంటరమ్మ గారు కూడా వందనాలండి. నిజంగా ఒకవేళ మా అమ్మగారి వల్ల ఆవిడకైనా ఒకవేళ చిన్న చిన్న పొరపాటు జరిగినా క్షమించమని కోరుతున్నాను. ఎందుకంటే మా అమ్మగారు ఎప్పుడు చెప్పేవారండి, నిజంగా మంచి వానరమ్మ గారు ఆవిడే, నిజంగా చాలా ప్రేమించే ఆవిడ. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను దూరంలో ఉన్నా ఒక్కొక్క రోజు రెంట్ లేట్ అయినా కూడా ఆవిడ నన్ను ఏం అడిగేవారు కదండి. కానీ మా అమ్మగారికి అండి అప్పు అంటే చాలా భయం అండి. ఎవరి దగ్గర తీసుకుంటే కనుక తిరిగి ఇచ్చేయాలి. ఒకరోజు మా అమ్మగారు నా ఎప్పుడు ఒక 5 సంవత్సరాల క్రితం ఎప్పుడు అనుకుంటా, మామూలుగా ఫ్రెండ్స్ దగ్గర చేతి 5,000 తీసుకున్నారంటే అండి, 5,000 నేను తిరిగి ఇచ్చేసాను, మా అమ్మగారు ఇచ్చేసారని మా ఎదురుకుంటానే. కానీ మా అమ్మగారండి ఆవిడ వచ్చి నాకు ఇవ్వలేదని అబద్ధం ఆడిందండి. మా అమ్మగారు ఒక్క మాట కూడా తిట్టలేదండి ఆవిడని. సరే అమ్మా నీకు రేపు నేను 5,000 ఇచ్చేస్తానని చెప్పి నేను అన్నానండి. అదేటమ్మా నిన్నే కదా ఇచ్చేస్తాను నా కళ్ళ ముందు అంటే మా అమ్మగారు అనేవారండి, దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. ఎప్పుడు మా అమ్మగారు నోట్ల నుంచి ఒకటే, దేవుడు చూస్తాడు, ఏ రోజు విడిచిపెట్టడు, దేవుడు చూస్తాడు. 5,000 మనం పోగొట్టుకున్నామా 10,000 దేవుడు ఇస్తాడు అనేదండి మా అమ్మగారు. నిజంగా మా అమ్మగారు ఏదైతే మాట్లాడేవారో అది జరిగేదండి మాకు. ఆ తర్వాత మా అమ్మగారు చాలా సంతోషంగా ఆనందంగానే ఉన్నారు. ఎందుకంటే చక్కటి ఇప్పటికీ నాకు ఒకటి అనిపిస్తుంది, నాకన్నా ఎక్కువ ఆంటీ గారు కానీ అంకుల్ గారు కానీ వేణు అంకుల్ గారు కానీ నిజంగా వీళ్ళకి చాలా రుణపడిపోతున్నానండి. ఎందుకంటే ఒక చెల్లిగా, ఒక కూతురిగా, ఒక తల్లిగా నిజంగా వాళ్ళు చాలా ఆదరించారండి. అదే కాకుండా మా వదిన గారండి, మా మిస్సెస్ వాళ్ళ అక్కగారు, నిజంగా ఆవిడకి నేను చాలా రుణపడి ఉన్నాను. ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టకుండా ఆవిడే మొత్తం తల్లిగా చేసిచ్చారు. ఆవిడ నేను మా మిస్సెస్ని వివాహం చేస్తున్న నుంచి నేను అమ్మాయిని పిలవడం మొదలెట్టానండి. నిజంగా ఎందుకో ఆవిడ కడుపుని పుట్టకపోయినా నన్ను ఒక కొడుకుగా నేను చెప్తున్నాను, నేను వేసుకున్న ప్రతి బట్ట కూడా ఆవిడే కొంటారు. నేను అడగను, కానీ చిన్ని రా బయటికి వెళ్దాం అంటారు. తీసుకెళ్ళి ఆవిడే నాకు ఏదైనా సరే ప్రతీదీ నాకు కుటుంబంలో ఒక తల్లిగా నన్ను ఆదరించి, మా చిన్నొదిన గారండి, నేను ఇక్కడ లేనప్పుడు మా అమ్మగారికి టైఫాయిడ్ వచ్చినప్పుడు అండి తీసుకెళ్ళి అక్కడ ఒక 10 రోజులు నిజంగా చెప్తున్నాను, ఆవిడ చేసే పరిచయం ఎంతంత కాదండి, మా అమ్మగారికి చాలా ఆదరించారు. మా కుటుంబం కొరకు నా తల్లి కొరకు, నా తల్లి, నా కుటుంబం, నా కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా మరి నా కొరకు మీరందరూ కలిసి వచ్చారు ప్రేమతో, మా అమ్మగారు ప్రేమతో వచ్చిన సంఘం. ఎందుకంటే సంఘాన్ని మా అమ్మగారు లేరని నేను ఎప్పుడు విడిచిపెట్టనండి. ఎందుకంటే మా అమ్మగారు ఈ ప్రేమను చాలా పంచారు నాకు, నాన్నగారి కోసం కానీ చాలా నాకు. ఎందుకంటే మా అమ్మగారు అనేవారండి, నేను ఆదివారం మందిరంకి వెళ్ళకపోతే నా కోసం వచ్చేస్తారు అనేవారు. నిజంగా వచ్చేస్తారంటే నిజమ్మా నా కోసం వస్తారు, ప్రార్థన చేస్తారు నిజంగా. అంటే నేను అనుకునేవాడిని, ఎందుకంటే నేను చిన్నప్పుడు 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క పాస్టర్ ఫీల్డ్లోని మ్యూజిక్ ఫీల్డ్లో అమ్మ అలా అంటారు రారమ్మా, వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి, లేదు నేనంటే చాలా ఇష్టం రా, వస్తారా అంటే నిజంగా అలాగొచ్చి అమ్మగారి కొరకు, అమ్మ కొరకు నాన్నగారు అలా తగ్గించుకుని వచ్చి ఆవిడ దగ్గర కొంచెం కూర్చుని కొంచెం వాక్యం చెప్పి ప్రార్థన చేసి వెళ్ళేవారు. మరి నా అమ్మగారు లేనని నేను ఎప్పుడు విడిచిపెట్టనండి. అయ్యగారిని అమ్మగారిని కూడా నన్ను జ్ఞాపకం చేసుకోమని అనుకుంటున్నాను. అలాగే ఆంటీ అంకుల్ గారిని కూడా చాలా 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 అండి నేను చాలా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే నేను వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే చెప్పాను కదా, చాలా ప్రేమతో నిజంగా చెప్తాను, నేను ఆ ప్రేమతో ఎప్పుడు చూడలేదండి అమ్మని. అంత ప్రేమతో వాళ్ళ మధ్యన వాళ్ళిద్దరూ అలా కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళ వరకే ఉండేదండి. ఎప్పుడు వాళ్ళ నాకు ఏది చెప్పేవారు కాదు, నేను వాళ్ళని ఎప్పుడు ఏది అడిగేవాడిని కాదు. కానీ చాలా ప్రేమతో చూశారు. అలాగే నన్ను ప్రేమించి వచ్చిన సంఘం, అలాగే నాకు బంధుమిత్రులు, అదే కాకుండా నా బామద్దండి. ఎందుకంటే నాకు ఒక మా బామద్ది అన్నా నేను నా తమ్ముడు లేకపోతే అన్నయ్య అంటున్నాను. ఎందుకంటే ప్రతి కష్టంలో నాకు తోడు ఉంటాడు. ఆ రోజు మా అమ్మగారి కార్యం జరిగినప్పుడు చిన్న పిల్లల్లాగా నేను ఏది చెప్తే చేసి ప్రతీది, నా ఇదే కదండి మా ఇంట్లో కూడా అంతే, ప్రతి క్షణం ఉంటాడు. మరి మా చెల్లికి, మా బామ్మద్దికి, అలాగే నా సుధా మా చెల్లికి, మా శ్రీను బావకి, అలాగే అందరికీ నేను పేరు పేరు వందనాలు చెల్లించుకుంటున్నాను. నా కొరకు నన్ను ప్రేమించి వచ్చిన తోటి మ్యూజిషియన్ ఫ్యామిలీకి అండి, నేను కళాకారులను ఫ్యామిలీ అంటాను. ఎందుకంటే నాకు బంధువులైనా స్నేహితులైనా అన్నదమ్ములైనా నా ఫ్యామిలీ అండి. అదిగాక నా పెద్దన్న సీనియర్ జార్జ్ అన్న, అలాగే శేఖర్ అన్నకి, విజయానికి, అలాగే కిషోర్ అన్నకి, తర్వాత పాస్టర్ కిషోర్ అన్న గారికి, రాజేంద్ర అన్నకి, అలాగే కిరణ్ అన్నకి అండి. ఇలా చెప్పిన వెంటనే 2 బాక్సులు నాకు కావాలన్నా అంటే వాళ్ళు ఏర్పాటు చేశారు. అదే కాక నన్ను ప్రేమించండి. మరి పెద్దపూడి నుంచి ఎంతో నిన్న వచ్చి మొన్న వచ్చి నన్ను పలకరించి, అన్న నీకు ఏ హెల్ప్ కావాలంటే చేస్తాం అని మా యొక్క బృందం సౌండ్ ఆఫ్ గాస్పుల్ టీం వారికి, అధినేత నాని గారికి, అలాగే సిస్టర్ రోజా గారికి నాకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నన్ను ప్రేమించి చాలామంది ఆర్టిస్టులు వస్తున్నారు ఇంకానే వాళ్ళందరికీ నా వందనాలు. అదేవిధంగా రవి జాక్సన్ అన్నకండి చాలా వందనాలు చెల్లించుకుంటున్నాను. అన్న ప్రతి క్షణం ప్రతి దినంలో ప్రతి సలహా ఇస్తుంటాడు నాకు అన్నకి. అలాగే మా బావ మ్యాచెస్ బావకు కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి నేను ప్రేమించి వచ్చిన కుటుంబం అందరికీ, సేవకులకి, అలాగే నాన్న జోసఫ్ అన్నయ్య గారికి, ఎందుకంటే అన్న ప్రోత్సహించడంలో చాలా ముందుంటారు. అన్నకి చాలా వందనాలు. అలాగే రానున్న మోస అబ్రహం గారు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే నా కుటుంబస్తుల సేవకులు ప్రసాద్ బాబు గారు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. నన్ను ప్రేమించి దూరం వచ్చారు. అలాగే ఇక వంద సమర్పణ కూడా మీ కొరకు మా అమ్మగారి ప్రేమతో ప్రేమ విందు ఏర్పాటు చేస్తామండి. అది చేసి మమ్మల్ని కొరకు ప్రార్థన చేసి వెళ్ళమని కోరుకుంటున్నాం. Thank you అండి. సమయం ఎక్కువ అంటే క్షమించండి.